Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ అంగళ్ళ మార్కెట్లో ఈరోజు ఇప్పుడే ధరలు ఇంకా స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్ల ఎంతవరకు ధరలు ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఈ పొడికాయలు, నాసుకాయలు అన్నీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 లోపల అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఒక లాట్ అయితే 600 అయితే వెళ్ళింది. ఒక లాట్ అయితే 750, 900, 1000 రూపాయలు, 1050, 1150, 1200 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలం పాటలో టాప్ అండ్ టాప్ రేటు 1200. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.